అధికారులు సహజంగా ఎప్పుడూ ప్రభుత్వ ఆదేశాలు పాటిస్తూ ముందుకు వెళుతూ ఉంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో అధికారులు మాత్రం అధికార పార్టీనే ముద్దు అంటున్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉంటే ఎలా ఒక పక్షం కోసమే పనిచేస్తారు? సీఎం జగన్ విజయవాడ యాత్రలో ఓవరాక్షన్ చేశారా? ప్రోటోకాల్ పేరుతో చేయాల్సిన దానికన్నా ఎక్కువే చేశారా? కరెంటు వైర్లు కట్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? పచ్చని చెట్లు నరికివేయడం ఎంతవరకు సబబు?
ప్రభుత్వాధికారులు పేరుకు తగ్గట్టే ప్రభుత్వాలకు అనుకూలంగా ఉంటారు. అలా ఉండాలి కూడా. అప్పుడే వ్యవస్థలు సక్రమంగా నడుస్తాయి. కానీ భారతదేశం లాంటి ప్రజాస్వామ్య దేశంలో అధికారులు అధికార పార్టీలకు కొమ్ము కాస్తున్నారు. వారి స్వలాభం కోసం అధికార పార్టీ నేతల అడుగులకు మడుగులొత్తుతున్నారు. మరీ ముఖ్యంగా అధికార పార్టీ నేతల కోసం ఓవరాక్షన్ చేస్తున్నారు. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్ల కోసం అధికారులు అధికార పార్టీ నేతల చుట్టూ తిరగడం మామూలైపోయింది. వాళ్ళు ఎక్కడకు వెళ్లినా ఎనలేని గౌరవ మర్యాదలు కల్పిస్తుండడం జరుగుతోంది. ఇక ముఖ్యమంత్రి కోసమైతే తాము సీఎం కోసమే పుట్టినట్లు బిల్డప్ ఇస్తారు. ప్రోటోకాల్ పేరుతో నానా యాగి చేస్తారు. సామాన్యులను సైతం ఇబ్బందుల పాలు చేస్తారు. తాజాగా ఏపీ సీఎం జగన్ విజయవాడ నగర పర్యటనలో ఇదే జరిగింది. జగన్ పర్యటన కోసం రోడ్డు పక్కనున్న పచ్చని చెట్లను నరికివేశారు. కరెంటు తీగలను కట్ చేశారు. కేబుల్ టీవీ వైర్లను తెంచేశారు. ఇంటర్నెట్ కేబుళ్లను సైతం కట్ చేశారు. దీనివలన సామాన్య జనం చాలా ఇబ్బంది పడ్డారు. మరోవైపు ట్రాఫిక్ ఎక్కువసేపు నిలిచిపోవడంతో అత్యవసర పనుల మీద బయటకొచ్చిన జనాలకు నరకం కనబడినట్లయింది. ముఖ్యమంత్రికి భద్రత కల్పించాల్సిన బాధ్యత అధికారులపై తప్పక ఉంటుంది. కానీ తాజాగా విజయవాడలో జరిగిన సంఘటన పరిశీలిస్తే అధికారులు ప్రోటోకాల్ పేరుతో అతి చేసినట్లుందని విశ్లేషకులు అంటున్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు అధికారులు కొంతమేరకు సంయమనం పాటించాలి. ముఖ్యమంత్రి అయినా సరే కొన్ని విషయాలలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కానీ జగన్ పర్యటనలో అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారు. కరెంటు తీగలు కట్ చేయడంతో సీసీ కెమెరాలు పనిచేయక జగన్పై జరిగిన దాడిలో సరైన ఆధారాలు దొరికే పరిస్థితి కనబడడం లేదు. ఇప్పుడు అధికారులు చేసిన అతికి చివరికి వాళ్లకే ఎదురుదెబ్బ తగిలినట్లయిందని సామాన్య జనం అనుకుంటున్నారు.
గంటల తరబడి కరెంటు లేకపోవడంతో జనం అల్లాడిపోయారు. చల్లని నీడనిచ్చే చెట్లను సైతం నరికివేశారు. మళ్లీ వాటిని నాటాలంటే ఎంతో సమయం పడుతుంది. ఇదివరకెన్నడూ ఇలా జరగలేదని స్థానికులు వాపోతున్నారు. జగన్ సీఎం అయినప్పటి నుంచి పరదాల మాటునే ప్రయాణిస్తున్నారు. సామాన్య జనానికి జగన్ కనబడడం చాలా అరుదు. అలాంటిది ఎన్నికల సమయం కావడంతో మళ్లీ జనాల్లోకి జగన్ వస్తున్నారు. కోడ్ అమలులో ఉన్నప్పుడు సీఎం అయినా ప్రతిపక్ష నేతలైనా ఒకటే అధికారుల దృష్టిలో. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు అధికారాలన్నీ ప్రధాన ఎన్నికల అధికారి చేతిలోకి వెళతాయి. ఇప్పుడు ఆయన ఆజ్ఞలే పాటించాల్సి ఉంటుంది. కానీ కొంతమంది అధికారులు మాత్రం వైసీపీ చెప్పినట్లు చేస్తున్నారు. దీనిపైనే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. కోడ్ అమలులో ఉన్నప్పుడు ఇంతగా ఓవరాక్షన్ చేయడం ఏంటని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అధికారుల ఓవరాక్షన్ వల్ల ఇప్పుడు జగన్పై జరిగిన రాళ్లదాడి దృశ్యాలు స్పష్టంగా కనబడడం లేదు. అధికారులు తమ విధుల కన్నా అధికార పార్టీ ప్రాపకానికే అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. దీంతో ఒక్కొక్కసారి చిక్కుల్లో కూడా పడుతున్నారు. ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ ఉదంతమే దీనికి పెద్ద నిదర్శనంగా చెప్పుకోవచ్చు. తమ పరిధికి మించి అధికారులు వ్యవహరిస్తుండడం ఈ మధ్య తరచూ జరుగుతోంది. ప్రోటోకాల్ పేరుతో రకరకాల పద్ధతులు అవలంబిస్తున్నారు. సీఎం వస్తుంటే చెట్లు నరకడం ఇది వరకెప్పుడూ జరగలేదు. అధికార పార్టీ నేతలే ముద్దంటూ అధికారులు వ్యవహరిస్తున్నారు. అధికార పార్టీకి వత్తాసు పలుకుతూ సలాంగిరికి అలవాటు పడుతున్న అధికారులు ఇకనైనా మారి వీఐపీ పర్యటనలో సామాన్య జనం ఇబ్బందులు గమనించాలని ప్రజా సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. చూడాలి ఇప్పటికైనా మారతారో లేదో అధికారులు.